అబ్బో, ఇక్కడ నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. సన్నబల్లమే నాకు దుక్కు. నారంగారి శంకరెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. సానపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ సైడు సైడు లమాడే, మీరు కూడా ఇంకా దూరం పోండి, రావద్దు మధ్యలోకి. ఏకా తగ్గలనియవా? ఏ ఏమది? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నిమిషం ఇరవై ఒక్క సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ అబ్బా, ఏమది? ఆ బసవా బాహుబలి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పది నిమిషాల తర్వాత ఆశావాసి కాదు, రసం సాంబార్లు పడతాయి బయటికి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నరంగారి శంకరెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. సన సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. కేక సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళిపోవాలి. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు సిఎస్ఐ చర్చి ప్రాంగణం దగ్గర. ఇచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం, వెళ్ళి భోజనం చేయాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సేద్య పెద్దల విభాగంలో ఈవేళే మొదటిసారిగా పాల్గొంటున్నాయండి జత. మొదటిసారిగా సేద్య పెద్దల విభాగంలో ఈవేళ పాల్గొంటున్నాయి. ఆరుపల్ల విభాగంలో లెఫ్ట్ సైడ్ గిత్త చిన్నాగిరెడ్డిపల్లిది మంచి పోటీనిచ్చిన గిత్త. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి ఐదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు వెంకట సుబ్బయ్య గారు చింతకుంట బయలుదేరి రావాలి. ఓ సైడ్ సైడ్ అని అన్నా దూరం పోనన్నా, జాగ్రత్త జాగ్రత్త, సైడ్కు పొలాలు తగులుతాయి, దూరంగా పోండి.
కాదరనా
ఏ ఏమది ఛార్జింగ్ తగ్గిపోతుంది కిరణ్,
మార్నింగ్ ఆన్ చేస్తే నెక్స్ట్ అడుగుతాను, నెక్స్ట్ అడుగుతాను ఆడపడదు.
కట్టాల కరెంటా?
నెక్స్ట్ నెక్స్ట్ అడుగుతాను, సేమ్ అడగకుండా ఏమది ఒకటో జతకు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో నారంగారి శంకర్రెడ్డి గారు చిన్నాగిరెడ్డిపల్లి వల్లూరు మండలం కడప జిల్లా, సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి చెన్నూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా పాలపల్లి తోలినట్టే ఈ పక్క కాపక్క.
యాప్ లేదు మామ.
ఉంది ఉంది
యాప్ ఓపెన్ ఉంది.
చూసుకో సార్. తమ్ముడు ఇంకా సతీష్
కంటెంట్ ఓపెన్ చేయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కంటెంట్ కంటెంట్
రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. బాలసుబ్బన్న గారు వెంకట సుబ్బయ్య గారు చింతకుంట బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆ తదుపరి ఆరవ జత వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్పల్లి కాజీపేట మండలం కడప జిల్లా.
కంటెంట్ లేవు.
అలా అయిపోయింది వీడియో. ఇది లైవ్ లైవ్ కింద లైవ్ ఉండదు చూడు కంటెంట్లో. షార్ట్లో వీడియోస్ లైవ్ అని ఉంటుండ.
సైడ్ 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 రండి.
ఇప్పుడు
ఇదో ఒకటో మాంట కాను కదా అది.
ఫస్ట్దేనా?
ఫస్ట్
ఇదో మానిటైజేషన్ ఆన్లోనే ఉంది కదా.
ఏది నాకు అటు చూపిలే
ఇదో ఇదో చూపిస్తా గ్రీన్ డాలర్ సింబల్ ఒకటి.
పడింది తెలుసు, చార్జ్ అట పడుతుంది. నేను నానికి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి.
బొలర్లో పెట్టుకేం బొలర్లో ఏం చూస్తుంది?
మూడోది మూడోది కదా.
తగ్గింది మెజార్టీ, పన్నెండు సెకండ్లు పోయింది ఒకటే రౌండ్ లో.
మూడోది ఒకటోది
నువ్వు ముందు మానిటైజేషన్ కదా చూడు.
ఛార్జింగ్ తగ్గిపోతుంది మిత్రమా,
ఏంది మూడోది?
సమయము లేదు మిత్రమా, శరణమా శనగబెల్ల పాయసమా. ఆ వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
ఒకటో చదువుతున్నా.
అంత దూరం అవసరం లేను.
ఏది
దాన్ని మళ్ళీ లాగిన్ అయ్యి అంత చేసుకోవాల్సిన అవసరం లేదు. అయింది చూడు, అదేనా అయిపోయిందా?
ఇదే
ఏం లే, అయినా ఒకటి అన్నీ పక్క మూడు డాట్స్ ఉన్నాయి లాస్ట్లో, ఆప్షన్స్ వస్తాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో
నువ్వు డైరెక్ట్ మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ కంటెంట్ తీసుకొని వీడియోలు తీసుకొని అంత లేట్ అది.
దీంట్లో చేసుకోవచ్చా?
కొనసాగుతున్నాయి. మళ్ళీ
ఇప్పుడు దాంట్లోనే చేసింది.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో నారంగారి శంకరెడ్డి గారు, చెన్నాగిరెడ్డిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సోనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎడిట్ కొట్టినామంటే కింద డాలర్ సింబల్ చూపించదు. ఆ డాలర్ సింబల్ కాడ ఆన్ ఆఫ్ అని అడుగుతుంది. ఆన్ చేసుకున్నట్టు అయిపోయింది.
అంటే నేను వీడియోకి అట అట జరుగుతుంది అనుకుంటున్నా.
లే లైవ్ కూడా ఇస్తుంది, ఏ ఇబ్బంది ఏం లే.
ఆ
ఏంటి దాన్ని నేను కూడా అట్లా చేస్తాను మొన్నటిదాకా.
ఎవ్వో కేక.
నేను చచ్చిపోతా దాని తర్వాత.
చాలా టైం వేస్ట్ అవుతుంది. ఏంద్రా ఇట్లా ఉంది అనేది.
బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట బయలుదేరండి. ఏవో జనాలు అడ్డం రావద్దు, సైడ్ పోండి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు.
ఏ ఏమదే కట్టాలా ఛార్జింగ్? ఆహా, సెకండ్ హాఫ్ లో ఉంది మా సినిమా. ఆశామాషి గారు రసం సాంబార్లు పడుతున్నాయి ఇక బయట. ఆ వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఐదు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో మీ జత ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
బుడ్డది ఒకటి ఆరు పనులు ఉంది ఒకటి. ఆరు నిన్న కట్టిన గోపురంలో మూల పని
బయట వాడి పడ ఎద్దులు వస్తున్నాయి, దూరం వెళ్ళిపోవాలి అంతే, చెప్పించుకోవద్దు ప్రతిసారి. ఆ ఛార్జింగ్ కట్టాలా? కెవ్వ కేక. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళారు బాబు సైడు అమ్మ, వెళ్ళే రౌండ్ పదమూడు కేకలేయాల, విజులు కొట్టాలా? ఏ సైడు సైడు సైడు. అబ్బో జాగ్రత్త, కొళాల్లో ఉంటాయి బాబు. మట్టగా తుక్కు తుక్కే. తొగ్గేదిలే తొక్కు. బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు ఒక ఆయన పొద్దున్నే ఇరవై పట్టలు ఎత్తానన్నాడు. పొద్దున్నే ఒక ఆయన వచ్చిన నా కాడికి, ఏం బా ఇంత లైట్ రాయంట, ఈ ఈడితే తెలుస్తాయి వస్తే నువ్వు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది.
ఏ సైడ్ దయాలు ఎవరు వాళ్ళు లేరు పా రోడ్డు మీద పందెమే అంత. ఏ ఇంటికి ఏమైనా ఎత్తుకుపోయినారే దొందరకు? అది కర్ర ఉండాలి మనకు దగ్గరలో బా.
తెలుసు
అన్నా టేపు కర్ర ఒకరి కాడ పెట్టుకోండి. నేను ఎక్కడప్పుడు వెనకమ్మని వచ్చేయండి టేపు అయినా.
బాబాయ్
సమయం మీకు ముప్పై సెకండ్లు.
ఆవంతి శ్రావణు, ఆత్మీ శ్రావణు, ఆయన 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 నిన్న తెలిసిపోయిన శ్రావణు ఏదో చుట్టాలే.
అటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో నారంగారి శంకర్రెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్. కనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబలంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ప్రస్తుతం ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు తిరిగి డెబ్బై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి జత.
నా ఐదు నిమిషాలు.